రాజు. ఈ ముగ్గురు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమన్నారు? ఒకటే డిసైడ్, ఒకటే మాట, మాట తప్పేది లేదు, మడని తిప్పేది లేదు. ఏమన్నారు? అగ్నిగుండంలో కాలిపోవడానికైనా మేము రెడీ, కానీ మా దేవునికి విరోధంగా మేము చెయ్యనగాక చెయ్యమన్నారు. రాజు మహా కోపం వచ్చి, బాగా కోపం వచ్చి, రేయ్ వీళ్ళెవర్రా నాయనా నాకు వ్యతిరేకంగా చేస్తున్నారు, ఏసైనా అన్నాడు. వీళ్ళు ఏమన్నారో తెలుసా? మేము కాలిపోవటానికైనా రెడీ, కానీ మా దేవునికి విరోధంగా చెప్పండి, చెప్పాలి, కాలిపోవటానికైనా రెడీ, మా దేవునికి విరోధంగా మేము చెయ్యం. దేనికోసం? విగ్రహారాధన చేయడానికి మనసు ఒప్పుకోవట్ల. విగ్రహారాధన చేయడానికి వీళ్ళు ఒప్పుకోనంటే ఒప్పుకోవడం అంటున్నారు. ఏ నా దేవుని పేరట చచ్చిపోవడానికైనా రెడీ, కానీ నా దేవునికి విరోధంగా చెయ్యం. ఎంతమందికి మీలో ఈ ధైర్యం ఉంది? మీ కుడి హస్తాలు దేవునికి చూపించండి. హల్లెలూయా. కాస్తంత శ్రమ వచ్చినా, కాస్తంత ఇబ్బంది వచ్చినా, పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా లేవని ప్రభుని సిలువ వేసేవారిగా ఉండొద్దు. నువ్వు నిలబడితే నీ తర్వాత దేవుడు ఏదైనా చేస్తాడు. నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు ఏదైనా నిరూపించగలడు. నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు ఏ కార్యమైనా చేస్తాడని నువ్వు నమ్ము. జైల్లో ఉన్న పౌలు సీలలు వీళ్ళిద్దరూ నిలబడి ఉంటే అందరికి.